కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఎలాగైనా గెలవాలనే ఆరాటం తప్ప విలువలు లేని వ్యక్తి పసుపులేటి సుధాకర్ అని జనసేన నేతలు మండిపడ్డారు. శుక్రవారం కావలి టీడీపీ కార్యాలయంలో జనసేన నాయకులు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జనసేన సీనియర్ నాయకులు సిద్ధు, జిల్లా కార్యదర్శి సమ్మన వెంకట సుబ్బయ్య, కావలి రూరల్ మండల అధ్యక్షులు తిరుపతి స్వామి మాట్లాడారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో చివరి నిమిషంలో వచ్చి జనసేన తరపున పోటీ చేసిన పసుపులేటి సుధాకర్ రెండు నెలలు తిరగకుండానే బీజేపీలోకి వెళ్లిపోయారని, ఆ తర్వాత తెలుగుదేశం పార్టీకి వచ్చారని, ఇప్పుడు స్వతంత్ర అభ్యర్థి అంటూ పోటీలో నిలబడ్డారని విమర్శించారు. అన్ని పార్టీలు తిరిగి ఇక ఏ పార్టీ లేదని స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నారని విమర్శించారు. జనసేన అభ్యర్థులు పోటీ లేని నియోజకవర్గాల్లో స్వతంత్ర అభ్యర్థులకు గుర్తు కేటాయింపులో భాగంగా స్వతంత్ర అభ్యర్థి పసుపులేటి సుధాకర్కు గ్లాస్ గుర్తు కేటాయించడం జరిగిందని తెలిపారు. పవన్ కళ్యాణ్తో జనసేనతో పసుపులేటికి ఎలాంటి సంబంధం లేదని తెలిపారు. పసుపులేటి నిర్వహించే ప్రచారంలో పవన్ కళ్యాణ్ తనకు మద్దతు ఇచ్చాడని, జనసేన తరపున పోటీ చేస్తున్నానని నీచ రాజకీయం చేస్తున్నారని తెలిపారు. పవన్ కళ్యాణ్ను బండబూతులు తిట్టి పార్టీకి రాజీనామా చేసి నేడు ఆ గుర్తు కోసం తాపత్రయపడడం దేనికి సంకేతమన్నారు. కావలి పట్టణంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా మోడీ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ మద్దతుతో కావ్య కృష్ణారెడ్డి పోటీ చేస్తున్నారని అన్నారు. కావలి పట్టణంలోని ప్రజలు, పవన్ కళ్యాణ్ అభిమానులు, టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు సైకిల్ గుర్తుపై ఓటేసి ఎమ్మెల్యేగా కావ్య కృష్ణారెడ్డిని, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలను గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాపు నాయకులు తోటా శేషయ్య, పాలడుగు వెంకటేశ్వర్లు, కావలి రూరల్ మండల జనసేన అధ్యక్షులు తిరుపతి స్వామి, జనసేన పార్టీ యువ నాయకులు సురేంద్ర నాయుడు, రామకృష్ణ, జయరాం, హరీష్, సాయి కుమార్, బాలు, సాయి కృష్ణ, జనసేన నాయకులు పాల్గొన్నారు.
మే పదమూడు తేదీ జరిగినటువంటి ఎన్నికల్లో జనసేన పార్టీ, టీడీపీ, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా కావలి నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థిగా కావ్య కృష్ణారెడ్డి గారు పోటీ చేస్తూ ఉన్నారు. ఆ యొక్క ఎన్నికల గుర్తు సైకిల్. దయచేసి కావలి నియోజకవర్గ ప్రజలారా, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి అభిమానులారా, జన సైనికులారా, మీరందరూ కూడా మన ప్రతి ఒక్క ఓటు కూడా రేపు జరిగేటటువంటి ఎన్నికల్లో సైకిల్ గుర్తు మీద పడాలి. అలాగే ఈ ప్రాంతం కావలి నియోజకవర్గం ఎంతో వెనకబడిపోయినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. మనం గత ఐదు సంవత్సరాల నుంచి ఏ విధంగా అవినీతి అక్రమాలు జరుగుతున్నాయో కావలి నియోజకవర్గంలో మనం చూస్తూనే ఉన్నాం. ముఖ్యంగా అభివృద్ధి అనేది కావలి నియోజకవర్గంలో ఈరోజు శూన్యం. ఈ ఐదు సంవత్సరాల్లో అభివృద్ధి అనేది కూడా ఎక్కడ ఆవగించేంత అభివృద్ధి కూడా జరిగినటువంటి పరిస్థితి లేదు.
అలాంటి పరిస్థితుల్లో కావలి నియోజకవర్గంలో జరిగినటువంటి పరిణామాలు, పరిస్థితులు, అవినీతి అక్రమాలు, దౌర్జన్యాలకి మనం ఈరోజు ఖచ్చితంగా కావలి నియోజకవర్గంలో కావ్య కృష్ణారెడ్డి గారిని ఖచ్చితంగా గెలిపించుకునేటువంటి బాధ్యత మనం ప్రతి ఒక్కరు కూడా తీసుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు కావలి అసెంబ్లీ అభ్యర్థిగా, స్వతంత్ర అభ్యర్థిగా పసుపులేటి సుధాకర్ గారు పోటీ చేస్తున్నారు. అతని యొక్క ఎన్నికల గుర్తు గాజు గ్లాసు. ఈరోజు జనసేన పార్టీ పోటీ చేయని ప్రతి అసెంబ్లీలో కూడా గాజు గ్లాస్ సింబల్ని ఆయా అభ్యర్థులకు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే కావలి నియోజకవర్గంలో పసుపులేటి సుధాకర్ గారికి గాజు గ్లాస్ సింబల్ ఇవ్వడం జరిగింది. దయచేసి పవన్ కళ్యాణ్ అభిమానులారా, జన సైనికులారా, గాజు గ్లాస్ సింబల్ ఇచ్చారని చెప్పి మనం ఏదో పవన్ కళ్యాణ్ గారికి, జనసేన పార్టీకి పసుపులేటి సుధాకర్ గారి సంబంధం అని మనం ఏదో ఆలోచనలో గాజు గ్లాస్ సింబల్కి ఓటేసామంటే ఖచ్చితంగా మనం అందరం కూడా ఇబ్బంది పడతాం. ఒకసారి మీరు ఆలోచన చేయండి. గాజు గ్లాస్ సింబల్కి పసుపులేటి సుధాకర్ గారికి జనసేన పార్టీకి ఎలాంటి సంబంధం లేదు. జనసేన పార్టీలో పసుపులేటి సుధాకర్ గారి ప్రయాణం రెండు నెలలు మాత్రమే. ఆ తర్వాత జనసేన పార్టీని, పవన్ కళ్యాణ్ గారిని పసుపులేటి సుధాకర్ గారు ఏ విధంగా విమర్శించి బీజేపీలో పోయారో మనందరికీ తెలిసిన పరిస్థితే. దయచేసి ఏ వ్యక్తి కూడా, పవన్ కళ్యాణ్ అభిమానులు, ముఖ్యంగా జన సైనికులు ఎవరు కూడా ఒక్క ఓటు కూడా గాజు గ్లాస్ సింబల్ మీద పడకుండా సైకిల్ గుర్తు మీద వేయాలని ఆ బాధ్యత ప్రతి జన సైనికుడు పవన్ కళ్యాణ్ గారి అభిమానులు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఏ ఒక్క ఓటు కూడా గాజు గ్లాస్ సింబల్ మీద పోకూడదు. ఎందుకంటే ఈరోజు గాజు గ్లాస్ సింబల్ తీసుకున్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారిని ఏ విధంగా ఆ రోజు విమర్శించి బయటికి వెళ్ళాడో మనందరికీ తెలిసిన పరిస్థితి. ఆలోచన చేయండి, అందరూ కూడా గమనించండి. ఒక్కసారి ఈసారి మనం అసెంబ్లీ అభ్యర్థిగా, ఉమ్మడి అభ్యర్థిగా కావ్య కృష్ణారెడ్డి గారిని, నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రతా ప్రభాకర్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకున్నటువంటి బాధ్యత జన సైనికులు మనం తీసుకుందామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
అందరికీ నమస్కారం. నా పేరు తుళ్ళూరు తిరుపతిస్వామి, కావలి రూరల్ మండల అధ్యక్షుడిని, జనసేన పార్టీ. ఈరోజు మీ ముందుకు రావడానికి గల కారణం, మన కావలి నియోజకవర్గంలో ఇండిపెండెంట్గా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి ఒక వ్యక్తికి గ్లాస్ సింబల్ కేటాయించడం జరిగింది. మా జనసేన, బీజేపీ, టీడీపీ ఉమ్మడి అభ్యర్థిగా శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారిని నియమించుకొని ఆయనకు సైకిల్ సింబల్ని మూడు పార్టీల ఉమ్మడి అభ్యర్థిగా సైకిల్ సింబల్ని కేటాయించడం జరిగింది. అంతేగాని గాజు గాసు ఎవరో ఇండిపెండెంట్ అభ్యర్థికి వచ్చిందని మేము పవన్ కళ్యాణ్ మాకు ఇచ్చాడు గా గాజు గ్లాస్ సింబలు అని దుష్ప్రచారం చేస్తున్నారు కావలి నియోజకవర్గంలో ఇండిపెండెంట్ అభ్యర్థి.
దయచేసి పవన్ కళ్యాణ్ అభిమానులు అయితేమి, జనసేన కార్యకర్తలేమి కార్యకర్తలైతేమి, జన సైనికులైతేనేమి గుర్తుపెట్టుకొని మన ఉమ్మడి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి గారిని సైకిల్ గుర్తు మీద వేసి కావలి నియోజకవర్గంలో అత్యంత మెజార్టీతో గెలిపించాలి. అలాగే ఈ ఇండిపెండెంట్ అభ్యర్థి రెండు వేల పంతొమ్మిదిలో సరిగ్గా ఎలక్షన్కి నెల ముందు వచ్చాడు, జనసేన అన్నాడు. అదే నెల తర్వాత బీజేపీ అన్నాడు, మళ్ళీ టీడీపీ అన్నాడు, ఇప్పుడు స్వతంత్ర అభ్యర్థి అంటున్నాడు. రాజకీయం మీద రాజకీయ నిలకడలేని ఈ వ్యక్తికి ఎలా ఓటు వేస్తారు జనాలు? ఒకసారి నా నియోజకవర్గ ప్రజలారా ఒకసారి గమనించండి. మన ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, అలాగే మన కావలి అభ్యర్థి ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి గారిని సైకిల్ గుర్తు మీద ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు సమ్మని వెంకట సుబ్బయ్య, జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి. ఈరోజు ముఖ్యంగా ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణము గాజు గ్లాసు గుర్తు. ఇది వాస్తవంగా ఫస్ట్ నుంచి జనసేన పార్టీ గుర్తు. అయితే జనసేన పార్టీ ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేస్తూ ఉంది ఆంధ్రప్రదేశ్లో. అక్కడ గాజు గ్లాసు గుర్తు ఇవ్వడం జరిగింది. మిగతా నియోజకవర్గాల్లో ఇండిపెండెంట్ అభ్యర్థులకు గాజు గ్లాసు గుర్తు ఇవ్వడం జరిగింది. మన కావలిలో స్వతంత్ర అభ్యర్థి అయిన పసుపులేటి సుధాకర్ గారు గాజు గ్లాసు గుర్తు తెచ్చుకోవడం జరిగింది. ఆయన పవన్ కళ్యాణ్ నాయటంబడే ఉన్నాడు కాబట్టి ప్రతి ఒక్కరూ గాజు గ్లాసు గుర్తుకు ఓటేయండి అని ప్రచారం చేస్తున్నారని మనకు తెలిసింది. ఆయన ఇది శుద్ధ తప్పు. జనసేన పార్టీ గుర్తు గాజు గ్లాస్ అయినా కావల్లో మాత్రము ఉమ్మడి అభ్యర్థి అయిన కావ్య కృష్ణారెడ్డి గారికి, అదేవిధంగా జిల్లా ఎంపీ అభ్యర్థి అయిన ప్రతాప్ రెడ్డి గారికి, ప్రభాకర్ తెలుగుదేశం గుర్తు పార్లమెంట్ అభ్యర్థి అయిన ప్రభాకర్ రెడ్డి గారికి సైకిల్ గుర్తు కేటాయించడం జరిగింది, తెలుగుదేశం గుర్తు. కాబట్టి కావలిలో ఉన్నటువంటి సోదరి సోదరిమణులు, పవన్ కళ్యాణ్ అభిమానులు, తెలుగుదేశం పార్టీ అభిమానులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ గుర్తించి ప్రతి ఒక్కరూ సైకిల్ గుర్తుకు ఓటు వేయవలసిందిగా నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా పసుపులేటి సుధాకర్ అనే వ్యక్తి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో జనసేన పార్టీ తరపున పోటీ చేశాడు. కానీ వెంటనే మళ్ళీ మళ్ళీ నెలలోనే జూన్లోనే ఏరే పార్టీకి బీజేపీకి వెళ్ళిపోయాడు. బీజేపీలో కూడా ఉండకుండా టీడీపీ అన్నాడు. ఇప్పుడు స్వతంత్ర అభ్యర్థి అంటున్నాడు. కానీ ఆయనకు నిలకడ లేదు, ఏ పార్టీ పైన అవగాహన లేదు. ఏదో రకంగా నేను గెలవాలి అనే ఉద్దేశం తప్ప ఏ వచ్చేసి ఎటువంటి సంబంధం లేదు. గాజు గ్లాసు గుర్తుకు ఎవరు ఏవద్దని నా మనవి. కాబట్టి ప్రతి ఒక్కరూ జనసేన పార్టీ అభిమానులు, కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ అభిమానులు, కార్యకర్తలు సైకిల్ గుర్తుకు ఓటేయవలసిందిగా నేను కోరుతున్నాను.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.